రీసెంట్గా నేను ఒక వీడియో చెప్పడం జరిగింది, లగ్నాధిపతి వలన ధనయోగాలు ఎలా కలుగుతాయి. అందుకు నాకు కొంతమంది కాల్ చేసి అడగడం జరిగింది, అయ్యా మీరు చెప్పడం చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది, కానీ ఇక్కడ ధనయోగాలు ఉంటే సరిపోతాయా? ఎందుకంటే లగ్నాధిపతి ప్రతిదానికి కూడా కీలకం కదా. మరి ధనం ఒకటి ఉంటే సరిపోతుందా? ఆరోగ్యము, కుటుంబ సౌఖ్యము ఇవన్నీ కూడా ఉండాలి కదా. అందులో ఏది మిస్ అయినా ఎంత ధనం ఉన్నా వేస్ట్ కదా. దాని మీద కూడా మీరు ఏదైనా తెలియజేయండి అని చెప్పడం జరిగింది. చాలా మంచి ప్రశ్నలు అడిగారు. చాలామంది ఏమడిగారో తెలుసు, అందులో కుటుంబ సౌఖ్యము, కుటుంబ కలహాలు లేకుండా ఆరోగ్యకరంగా ఉండడానికి కూడా మాకు కావాలి అని చెప్పారు. ఇప్పుడు అలాంటి వీడియో చేద్దాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, రీసెంట్గా నేను ఒక వీడియో చెప్పడం జరిగింది, లగ్నాధిపతి వలన ధనయోగాలు ఎలా కలుగుతాయి. అందుకు నాకు కొంతమంది కాల్ చేసి అడగడం జరిగింది, అయ్యా మీరు చెప్పడం చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది, కానీ ఇక్కడ ధనయోగాలు ఉంటే సరిపోతాయా? ఎందుకంటే లగ్నాధిపతి ప్రతిదానికి కూడా కీలకం కదా. మరి ధనం ఒకటి ఉంటే సరిపోతుందా? ఆరోగ్యము, కుటుంబ సౌఖ్యము ఇవన్నీ కూడా ఉండాలి కదా. అందులో ఏది మిస్ అయినా ఎంత ధనం ఉన్నా వేస్ట్ కదా. దాని మీద కూడా మీరు ఏదైనా తెలియజేయండి అని చెప్పడం జరిగింది. చాలా మంచి ప్రశ్నలు అడిగారు. చాలామంది ఏమడిగారో తెలుసు, అందులో కుటుంబ సౌఖ్యము, కుటుంబ కలహాలు లేకుండా ఆరోగ్యకరంగా ఉండడానికి కూడా మాకు కావాలి అని చెప్పారు. ఇప్పుడు అలాంటి వీడియో చేద్దాం. అంటే మన గ్రహస్థితి ఎలా ఉంటే అటు ధనయోగాలు, ఇటు ఆరోగ్యము, అటు కుటుంబ సౌఖ్యము మూడు కూడా కలుగుతాయి. అసలు మూడు కలిగి ఉంటాయా? చాలామందికి ఉన్నాయి. ధనయోగాలంటే కోట్ల రూపాయలు వచ్చేక్కలేదు, అవసరాలకి తీరితే సరిపోతుంది. అంతకు మించి ఉంటే కనుక మనం ప్రాపర్టీస్ కొనుక్కుంటే సరిపోతుంది తదనంతరం ఇవ్వడానికి. ఆరోగ్యము చాలా చాలా ముఖ్యం. ఆరోగ్యం చాలా బాగుంటే ఎలా అయినా ధనాన్ని సంపాదించవచ్చు. అంటే ఇక్కడ ఫస్ట్ ప్రిఫరెన్స్ దేనికి ఇవ్వాలండి? ఆరోగ్యానికి. ఆరోగ్యం బాగుండి కుటుంబ సౌఖ్యం ఉందనుకోండి, కుటుంబంలో కలహాలు లేకుండా ఉన్నాయనుకోండి, అప్పుడు ధనాన్ని ఆటోమేటిక్గా సంపాదించవచ్చు. కుటుంబ కలహాలు ఉన్నాయనుకోండి, ఎంత సంపాదిస్తున్నా తృప్తి ఉండదు. ఏదో ఒక గొడవ, ఇంటికి రాగానే ప్రశాంతత లేకపోవడము, ఏదో ఒక గొడవ, గందరగోళము, సఖ్యత లేకపోవడము. అంటే చూడండి ఎంత లింకప్ ఉందో. ఇందులో నేను ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం ఆరోగ్యానికి ఇస్తాను, తర్వాత కుటుంబ సౌఖ్యానికి ఇస్తాను, తర్వాత ధనయోగాలకు ఇస్తాను. ఈ మూడిట్లకి సరిపడా ఒక ఇప్పుడు గ్రహస్థితి ఎలా ఉండాలి అన్న అంశాలు మనం చూద్దాం. ఇక్కడ చాలా కీలకం ఏంటంటే ఈ మూడిట్లకి చెక్ చేయాల్సింది మొట్టమొదటిగా గురువుని, నైసర్గిక శుభుడైన గురువుని మొట్టమొదటిగా తీసుకోవాలి. తర్వాత లగ్నాధిపతి ఇక్కడ చాలా చాలా ముఖ్యము. రెండు, ఇక్కడ కుటుంబం గురించి కూడా చెప్పుకుంటున్నాం కదా. కుటుంబం అంటే ఏంటి? ధనస్థానము, కుటుంబ స్థానం అంటే రెండో స్థానం. ద్వితీయాధిపతి ద్వితీయ స్థానము, లగ్నాధిపతి లగ్నము, గురువు. ఇవి నాకు కావాల్సినవి. ఏమేం కావాలి? లగ్నము లగ్నాధిపతి, ద్వితీయ స్థానము ద్వితీయాధిపతి, నైసర్గిక శుభుడైన గురువు. ఈ మూడిటిని బట్టి మనము ఇప్పుడు నేను చెప్పిన మూడు కవర్ అవుతున్నాయా లేదా అన్నది మనం చెక్ చేసేసుకోవచ్చు. ఇందులో ఏ ఒక్క కాన్సెప్ట్ మీకు కవర్ అవుతున్నా మీరు అదృష్టవంతులు జీవితంలో. ఎలాగా అంటే కనుక ఫస్ట్ థింగ్, లగ్నాధిపతిని మీ గురువు చూస్తున్నాడో లేదో చూసుకోండి. ఇక్కడ లగ్నాన్ని కాదు, లగ్నాధిపతిని గురువు చూస్తున్నాడో లేదో చూసుకోండి. అంటే గురువు చేత చూడబడే లగ్నాధిపతి అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు జాతకుడికి. ఎలాంటి ఫలితాలు? ఎప్పుడైతే గురువు లగ్నాధిపతిని చూడడం జరుగుతుందో వాళ్ళకి అన్నింటా కూడా అదృష్టమే. అటు ధనయోగాలు, ధనప్రాప్తి, అదృష్టము, ఆరోగ్యము ఇవన్నీ కూడా కలుగుతాయి. ఎందుకంటే లగ్నము లగ్నాధిపతి, లగ్నం అంటే మన శరీరం, లగ్నాధిపతి చాలా చాలా ముఖ్యం. లగ్నాధిపతి బాగాలేదనుకోండి, మనం ఏం చేస్తున్నా సరే ఏ ఒక ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి, మన సక్సెస్కి ఏదో ఒక అడ్డొస్తూ ఉంటుంది. మీరు గమనించుకోండి మీ లగ్నాధిపతి బాగాలేనప్పుడు. అలాంటి లగ్నాధిపతిని గురువు చూస్తున్నప్పుడు మీకు మంచి ఆరోగ్యం కలిగి మంచి ధన సంపాదన కలుగుతుంది. తర్వాత ద్వితీయాధిపతి గురువు చే చూడబడుతుంటే మీ కుటుంబ సౌఖ్యం చాలా బాగుంటుంది, ధనయోగాలు కూడా ఉంటాయి. ఇక్కడ చూడండి, లగ్నాధిపతి అయినా ద్వితీయాధిపతి అయినా ధనయోగాలు కామన్ అయిపోయింది ఇక్కడ. కాబట్టి అటు ఆరోగ్యము బాగుంటుంది, ఇటు కుటుంబ సౌఖ్యం కూడా బాగుంటుంది. ద్వితీయాధిపతి గురువుచే చూడబడుతుంటే ఇటు ధనయోగాలు అటు కుటుంబ సౌఖ్యము కూడా చాలా చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. తర్వాత లగ్నాధిపతి ద్వితీయాధిపతి కలిసి ఉన్నట్టయితే కనుక, ఒక లగ్నాధిపతి, మీరు ఏదో ఒక లగ్నంలో జన్మిస్తారు కదా, లగ్నాధిపతి ఎవరో చూసుకోండి, ఆ రెండో స్థానం అయిన ద్వితీయాధిపతి ఎవరో చూసుకోండి. ఆ ఇద్దరు కలిసి ఉన్నా సరే మీకు ఈ అదృష్టం కలిసి వస్తుంది. ఇద్దరు కలిసి ఉన్నప్పుడు ఎక్కడ కలిసి ఉండాలండి అంటే కనుక కోణ స్థానాల్లో కలిసి ఉండడం చాలా చాలా ముఖ్యము. అంటే లగ్న పంచమ భాగ్య స్థానాల్లో కలిసి ఉండడం చాలా ముఖ్యము. తర్వాత ధన లాభ స్థానాల్లో కలిసి ఉండడం చాలా ముఖ్యము. అంటే లగ్నాధిపతి ద్వితీయాధిపతి కలిసి ఎక్కడెక్కడ ఉండాలి? లగ్నంలో కానీ, పంచమంలో కానీ, భాగ్యంలో కానీ, అటు ద్వితీయంలో కానీ, ఇటు లాభంలో కానీ ఉన్నట్లయితే మీరు ఇందాక నేను చెప్పాను చూసారా, ధనయోగాలు, కుటుంబ సౌఖ్యము, ఆరోగ్యము ఈ మూడు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు.
తర్వాత ఈ మూడు కూడా చాలా బాగుండడానికి ఇంకొకటి ఏంటంటే లగ్నాధిపతి ద్వితీయాధిపతి పరివర్తన. ఎప్పుడైతే లగ్నాధిపతి ద్వితీయాధిపతి పరివర్తన జరుగుతుందో వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పుకోవచ్చు, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయని చెప్పుకోవచ్చు. తర్వాత లగ్నాధిపతి కనుక గురువుచే చూడబడట్లేదు అనుకుందాం, లగ్నాధిపతి కనుక గురువు ఇళ్ళల్ని చూస్తుంటే, అంటే గురువు యొక్క రాసులను చూస్తుంటే, లగ్నాధిపతి గురువు రాశులు ఏమిటి? ధనస్సు అటు మీనము. ఇటు ధనస్సును కానీ అటు మీనాన్ని కానీ మీ లగ్నాధిపతి చూస్తున్నట్లయితే మీకు అత్యంత అదృష్టం కలుగుతుంది జాతకులకి అని చెప్పుకోవచ్చు. చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి. ఈ మూడు కూడా కలిసి వస్తాయి. అంటే ధనయోగాలు, ఆరోగ్యము, కుటుంబ సౌఖ్యం మూడు కూడా ఉంటాయి ఆ జాతకులకి. ఇందాక పరివర్తన గురించి మాట్లాడుకున్నాం. లగ్నాధిపతి ద్వితీయాధిపతి అంటే లగ్నాధిపతి ఇంట్లో ద్వితీయాధిపతి, ద్వితీయాధిపతి ఇంట్లో లగ్నాధిపతి ఉన్నారనుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్స్. అంటే ద్వితీయాధిపతి వచ్చి లగ్నంలో ఉండడము, లగ్నాధిపతి వచ్చి ద్వితీయంలో ఉండడం, సింపుల్. ఈ పరివర్తన చాలా ఎక్సలెంట్గా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇందాక చెప్పిన మూడు కూడా కవర్ అవుతాయి వాళ్ళకి. పరివర్తన జరగలేదు, కంగారు పడాల్సిన అవసరం లేదు. లగ్నాధిపతి ద్వితీయాధిపతి పరస్పరం చూసుకుంటున్నారా లేదో చూసుకోండి. లగ్నాధిపతి ద్వితీయాధిపతి పరస్పరం చూసుకున్నట్లయితే, చూసుకుంటుంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. చాలా అద్భుత ఫలితాలు ఉంటాయి పరస్పరం చూసుకుంటున్నప్పుడు. తర్వాత అలా కూడా జరగట్లేదు అనుకుందాం, ఉదాహరణకి జరిగింది చాలా మంచిది. లగ్నాధిపతి కానీ ద్వితీయాధిపతి కానీ ఏదైనా ఈ కోణాధిపతులతోటి కలిసి ఉన్నట్లయితే, అంటే లగ్నాధిపతి ద్వితీయాధిపతి కలిసి పంచమాధిపతితో ఉన్న పంచమ స్థానంలో ఉన్న, భాగ్యాధిపతితో ఉన్న భాగ్యస్థానంలో ఉన్న, లాభాధిపతితో ఉన్న లాభస్థానంలో ఉన్న, అక్కడ లాభాధిపతితో కలిసి లేరు కానీ లాభస్థానంలో ఉన్నారు, వెరీ గుడ్. లాభాధిపతితో కలిసి ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్, అది కూడా అదృష్టాన్ని కలగజేస్తుంది అని చెప్పుకోవచ్చు. అంత అద్భుత ఫలితాలు ఉంటాయి. ఇక్కడ గురుదృష్టి పడింది అనుకోండి ఉదాహరణకి, ఇంకా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇదొకటి. ఇంకా ఎలా చెప్పుకోవచ్చు, మనకి ధనయోగాలు, కుటుంబ సౌఖ్యం, ఆరోగ్యం కలుగుతుందా లేదా అనేది ఇంకెలా చెప్పుకోవచ్చు అన్నట్లయితే, మీ లగ్నాధిపతి ద్వితీయాధిపతి యొక్క నక్షత్రంలో ఉన్న, మీ ద్వితీయాధిపతి లగ్నాధిపతి యొక్క నక్షత్రంలో ఉన్న, ఇక్కడ నక్షత్ర పరివర్తన జరగాలి. అలా జరిగినా సరే మీకు ధనయోగాలు, కుటుంబ సౌఖ్యం, ఆరోగ్యం కలుగుతుంది. చాలా అదృష్టం ఇది.
ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ గురువు. అక్కడ మీ జాతకంలో గురుబలం ఉంటూ లగ్నాధిపతి గురువుచే చూడబడుతూ ఉండాలి. ద్వితీయాధిపతి లగ్నాధిపతి లేదు, ద్వితీయాధిపతి గురువుచే చూడబడుతూ ఉండాలి. ఇద్దరిలో ఎవరొకరు. ఇక్కడ ముఖ్యంగా ఫస్ట్ ప్రిఫరెన్స్ మనం లగ్నాధిపతికి ఇస్తాం, ఎందుకంటే గురువు ఆల్రెడీ ధనకారకుడు కాబట్టి. ఈ లగ్నాధిపతి గురువుచే చూడబడుతుంటే వాళ్ళు అదృష్టవంతులు, చాలా అదృష్టవంతులు. లేదు లగ్నాధిపతి గురువు యొక్క రాశులను చూస్తున్నాడు అనుకోండి, ఆయన ఎవరు మీ లగ్నాధిపతి గురువు యొక్క రాశులను చూస్తున్నాడు అనుకోండి, అది ఇంకా అదృష్టం. ఇక్కడ లగ్నాధిపతి ద్వితీయాధిపతి ఒకే గ్రహం అయిందనుకోండి, అక్కడ కాన్సెప్ట్ మారిపోతుంది. మరలా ఈ కాన్సెప్ట్ తీసుకోం, లగ్నాధిపతి ద్వితీయాధిపతి కూడా ఒకళ్ళు అవుతారు, అప్పుడు ఈ కాన్సెప్ట్ వేరు. మరలా ఎవరైతే లగ్నాధిపతి ద్వితీయాధిపతి ఒకే రాశి కాక ఒకే గ్రహం కాకుండా వేరు వేరు గ్రహాలు అవుతాయో దానికి ఈ వీడియో వర్తిస్తుంది. ఒకే గ్రహం అయినప్పుడు ఎలా అవుతుంది, పరివర్తనలు జరగవు కదా. ఇది మనం తీసు తెలుసుకోవాల్సింది. ఇలా ఉన్నప్పుడు ఇప్పుడు నేను చెప్పినట్టు ఉన్నట్లయితే వాళ్ళకి ధనయోగాలతో పాటు కుటుంబ సౌఖ్యము, ఆరోగ్యము, జీవితకాలము కొనసాగుతాయి అని చెప్పుకోవచ్చు. కుటుంబ సౌఖ్యం అంటే ఎలా ఉంటుంది? తల్లిదండ్రులతోటి ప్రేమానురాగాలు ఉంటాయి, మీ మాటకు ఒక విలువ ఉంటుంది, అందరూ కలిసికట్టుగా అనుకుని ఒక పని చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని కుటుంబాలు చూడండి, ఎవరి దారి వాళ్ళది, వాళ్ళ పని వాళ్ళది, వీళ్ళ పని వీళ్ళది, ఎప్పుడు కొట్టుకుంటూ తిట్టుకుంటూ అరుచుకుంటూ కేకలేసుకుంటూ అలా కాలాన్ని గడిపేస్తూ ఉంటారు వాళ్ళు. అక్కడ సౌఖ్యం, ఈ కుటుంబ సౌఖ్యం అన్నది ఉండదు, మాటకు విలువ ఉండదు. ఎవరైనా ఒక మాట అన్నారనుకో, నువ్వు చెప్పింది మేము వినడం అంటే మేము అలా చేయి ఎలా చేస్తామని చెప్పి ఎవరెవరికి సంబంధాలు లేకుండా ఉంటూ ఉంటాయి. కానీ ఇలా ఉన్న వాళ్ళకి కుటుంబ సౌఖ్యం ఉంటుంది. అంటే ఒక ఒకరిని ఒకళ్ళు గౌరవించుకుంటూ ఉండడము, ఒకళ్ళ మాటకు ఒకళ్ళు గౌరవిస్తూ ఉండడం, అందరూ అనుకుని ఒక మాట మీద నిలబడ్డము, సక్సెస్ సాధించడం చాలా మంచి విషయం. ధనయోగాలు విపరీతంగా కలుగుతాయి. ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ కూడా అధికమైన ధనయోగాలు కలుగుతాయి. ఇప్పుడు నేను చెప్పినట్టు గ్రహస్థితి మీకు ఉన్నట్లయితే మీకు ధనయోగాలు, కుటుంబ సౌఖ్యము, ఆరోగ్యము కూడా కలుగుతాయి అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరికైతే లగ్నాధిపతి వల్ల నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నా, ద్వితీయాధిపతి వల్ల నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నా, ముఖ్యంగా గురువు మీకు అనుకూలంగా లేకపోయినా జాతకరీత్యా మీరు చేసుకోవాల్సిన పరిహారం దగ్గరికి వచ్చినట్లయితే చాలా చాలా సింపుల్ పరిహారం ఇది. ప్రతి సోమవారము కూడాను మీరు శివాలయానికి వెళ్ళాలి. శివాలయంలో ఇరవై ఏడు ప్రదక్షిణలు చెయ్యాలి. ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి అక్కడే కూర్చుని శివతాండవ స్తోత్రం అని ఉంటుంది. ఏమిటది? శివతాండవ స్తోత్రం. చాలా పట్టున్న స్తోత్రం ఇది. ఇది చదవండి అక్కడ కూర్చుని.
ప్రతి సోమవారం ఇలా చేస్తూ ఉండాలి. అయిన తర్వాత ఇంకా అక్కడ అయిపోలేదు, ఇంటికి వచ్చేసేయండి. ఇంటికి వచ్చిన తర్వాత ఆ రోజు సాయంత్రం ఇది పరిహారం ఉదయం చేస్తారా చెయ్యండి, సాయంత్రం చేస్తున్నారనుకోండి ఇంటికి వచ్చేసిన తర్వాత దాని నెక్స్ట్ కంటిన్యూషన్ మాత్రం సాయంత్రమే చెయ్యాలి. సాయంత్రం వేళ మీరు రెండు బియ్యపిండితో రెండు ప్రమిదలు చేసి నెయ్యి పోసి మూడు మూడు ఒత్తులు ఒక ఒత్తుగా చేయండి. ఈ ప్రమిదలో మూడు ఒత్తులు ఒక ఒత్తుగా చేస్తారు, ఇంకో ప్రమిదలో మూడు ఒత్తులు ఒక ఒత్తుగా చేస్తారు. చేసి నెయ్యి పోసారు కదా, దీపారాధన చేసి సాయంత్రం వేళ గురుపాదుకా స్తోత్రాన్ని చదువుకోండి. గురుపాదుకా స్తోత్రము ఇలా ప్రతి సోమవారము చెయ్యాలి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టి కుటుంబ సౌఖ్యం పెరిగి ధనప్రాప్తి కలగడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవి చేసి చూడండి, మీరు ధనప్రాప్తి, ఆరోగ్యము, కుటుంబ సౌఖ్యము పొందండి. ఇలా ఎన్ని వారాలు చెయ్యాలి అంటే కనుక ముప్పై ఆరు సోమవారాలు చెయ్యాలి. స్త్రీ పురుషులు అందరూ చేయొచ్చు. అక్కడ అభిషేకం చేయట్లేదుగా, స్త్రీలు ప్రదక్షిణ చేస్తారు ఇరవై ఏడు, శివతాండవ స్తోత్రం చదువుతారు, ఇంటికి వస్తారు, నేను చెప్పిన పరిహారం చేసుకుంటారు. సాయంత్రం పరిహారం దీపారాధన మట్టి బియ్యపిండితోటి నేను చేసిన దీపారాధన మాత్రం పరిహారం మాత్రము సాయంత్రం వేళ చెయ్యాలి. అది గురుపాదుకా స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇది మీరు చేయాల్సింది. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.